వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం మండల అధ్యక్షులు జాటోత్త శ్రీనివాస్ నాయక్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు చిత్రపటాలకు పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో రాజీవ్ యువ వికాస కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం చాలా గొప్ప విషయమని అన్నారు. ప్రజాప్రభుత్వంలో చదువుకున్న యువతి యువకులను యువ వికాస్ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు ఎన్నో సంక్షేమ ఫలాలు అందించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని శ్రీనివాస్ నాయక్ తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వారి కళ్ళల్లో ఆనందం చూడడమే లక్ష్యంగా మా నాయకుడు పనిచేస్తున్నారని తెలిపారు. మా ప్రాంత శాసనసభ్యులు కేఆర్ నాగరాజు చదువుకున్న యువకులను ఎన్నో పథకాలు అందే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన అన్నారు. నిండు అసెంబ్లీ సభలో ఎస్సీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు బిఎల్లో ప్రవేశపెట్టిన ప్రకటించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని శ్రీనివాస్ నాయక్ తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కందికట్ల అనిల్, వివిధ గ్రామ పార్టీ ప్రజల అధ్యక్షులు, ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాజు యువ వికాస్ అనే పథకం తీసుకొచ్చి చదువుకున్న యువతి యువకులకు ఉపాధి కల్పనే ధ్యేయంగా ఈ ప్రభా ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రజాప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు యువతి యువకులకు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు పెద్దపీట వేసిందంటే ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇది రేవంత్ రెడ్డి గారి సర్కార్. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో ఈరోజు పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి గారికి నాగరాజు చిత్రపటాలకు పాలాభిషేకం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రజా ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ ప్రజలను ఆదుకునే దిశగా మేము ప్రయాణం చేస్తాం. గతంలో పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు చదువుకున్న ఒక యువకుడు, ఒక యువతి కానీ ఒక ఉపాధి చూపలే, ఒక నౌకరు ఇయ్యలే, ఏ మాత్రం వాళ్ళని పట్టించుకున్న పాపం లేదు. ఎవరైనా పట్టించుకున్న నౌకర్లు వచ్చినాయంటే వాళ్ళ కుటుంబానికి వచ్చినాయి. వాళ్ళ కుటుంబంలో ఒకటి రెండు ఉద్యోగాలు వచ్చినాయి తప్ప ఈ రాష్ట్రంలో యువకులు కానీ యువతులు కానీ చదువుకున్న విద్యార్థులకు ఏ ఒక్కరు కూడా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో యువతి యువకులు చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలు ఆదు ఆదుకునే దిశగా మా ప్రభుత్వం పనిచేస్తానని నేను కోరుతా ఉన్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.